గుంటూరులోని డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. గుంటూరు జిల్లాలో డయేరియా, కలరా కేసులు నమోదయ్యాయని కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. 82 మంది డయేరియా బాధితులకు జీజీహెచ్ లో చికిత్స అందిస్తున్నట్టుగా చెప్పారు. గుంటూరులో 3 కలరా కేసులు నమోదు అయ్యాయని తెలియజేశారు. అలాగే గుంటూరులోని 7 హై రిస్క్ ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని, ఇక 50 టీంలతో నగరంలో సర్వే చేయిస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు గుంటూరు నుంచి. నాగరాజు.
మాధవి, గత వారం నుంచి కూడా ఇక్కడ డయేరియా కేసులు కూడా నమోదవుతున్నాయి. గుంటూరు నగరంతో పాటు తెనాలి, ఆ పెదకూరపాట ప్రాంతాల్లో కూడా డయేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఆ సీజన్ అంటే ఇప్పుడు వర్షాకాలం కావడంతో కూడా సీజనల్ వ్యాధులతో పాటు కూడా డయేరియా కూడా ఎక్కువగా అధికంగా నమోదుతున్న కేసులు అయితే ఉన్నాయి. ఇప్పటికే జీజీహెచ్లో దాదాపుగా 149 మంది ఇప్పటికే జాయిన్ అయ్యారు. వాళ్ళలో కూడా 96 మందికి కూడా ఇప్పటికే ఆ డయేరియా కేసు ఉన్నట్టు కూడా ఇప్పటికే తేల్చి చెప్పారు. మరోవైపు కూడా గుంటూరు జీజీహెచ్లో కూడా ఇప్పటికే మొత్తం బెడ్ కూడా ఏర్పాటు చేశారు, ప్రత్యేకంగా వార్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే గుంటూరులో పలు ప్రాంతాల్లో కూడా వాటర్ కంటైన్మెంట్ ఏదైతే ఉందో వాటర్ సంబంధించినటువంటి వ్యవహారం కానీ, మరోవైపు బయట ఉన్నటువంటి టిఫిన్ బళ్ళ వద్ద కూడా ఇప్పటికే అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అసలు డయేరియా ఎందుకు వచ్చింది దాని మీద కూడా ఇప్పటికే ప్రజలు మొత్తం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో కూడా గుంటూరు నగర పూర్తిగా అయితే నెహ్రూ నగర్, అటువైపు కొత్తపేట మరియు మొత్తం అంటే ఆ ఏరియా ప్రాంతాలు అంటే ఏవైతే ఉన్నాయో మొత్తం అంతా అంటే ఈ మధ్యకాలంలో వర్షాలు పడటంతో కూడా అక్కడ మొత్తం అంతా కూడా బురద నీరు చేరుకోవడంతో అక్కడి నుంచి కూడా మంచినీరు కూడా కలుషితం అవుతుందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. సీజనల్ వ్యాధులతో పాటు కూడా డయేరియా దాదాపు 94 మంది కూడా జీజీహెచ్ చికిత్స పొందుతూ ఉన్నారు. మరోవైపు 3 కలరా కేసులు కూడా ఇప్పటికే నమోదయ్యాయి. దాని మీద కూడా అందరూ కూడా ఇప్పటికే ఆందోళన చెందిన పరిస్థితి ఉంది. గుంటూరు నగరంతో పాటుగా మరోవైపు తెనాలిలో కూడా గత వారం నుంచి కూడా డయేరియా కేసు నమోదవుతూ ఉన్నాయి. ఇక్కడికే వైద్య శిబిరాలు ఇప్పటికే ఏర్పాటు చేశారు. నగరం మొత్తం ఉండగా 50 బృందాలను వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసి కూడా ఎప్పటికప్పుడు కూడా వైద్య పరీక్షలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో కూడా డయేరియా ప్రబలే అవకాశం ఉంది అంటే వాటర్ కంటైన్మెంట్ కానీ మిగతా కూడా దాదాపు గుంటూరు నగరం మొత్తం కూడా పానీపూరి బళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిని మొత్తం కూడా పూర్తి బ్యాన్ చేశామని చెప్పేసి కూడా కలెక్టర్ తమీం అన్సారియా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు వైద్య అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నారు. 3 కేసులు కలరా కేసులు నమోదయ్యాయి, మరో కేసు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే హై అలర్ట్గా ప్రకటించారు. కొన్ని 7 జోన్లు కూడా ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించారు. ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అత్యధికంగా నమోదవుతున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇప్పటికే అక్కడ ఆ బెడ్లు కూడా ఏర్పాటు చేశారు. అత్యవసర చికిత్స అందించేందుకు కూడా అక్కడ టీంలు కూడా ఏర్పాటు చేశారు. గుంటూరు నగరం మొత్తం కూడా 50 టీంలను ఏర్పాటు చేసి కూడా ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో కూడా వైద్య చికిత్స అందించే పరిస్థితి ఉంది. గుంటూరు జీజీహెచ్ కూడా అంటే మరోవైపు ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్తున్నా అక్కడ వెళ్తున్న పరిస్థితి ఉంది. అంటే లోకల్ ఉన్న ఆర్ఎంపీ దగ్గర సంప్రదిస్తే కూడా మరింత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. గుంటూరు జీజీహెచ్కి వచ్చి లేదంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి కూడా అక్కడికి చికిత్స చేయించుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది.
Okay,
మరోవైపు అటు తెనాలి కానీ అటు 11 రూపాయల కేసులు నమోదుతున్న నేపథ్యంలో కూడా మొత్తం జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమని చెప్పాలి మాధవి.
right, thank you Nagaraju.